ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత.
हम सब एक है, हम सब एक है। ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత. డిసెంబర్ ముప్పై ఒకటి రోజున ఐటీడీఏ ప్రారంభమైన రోజు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరుల అప్పటి మానవ శాస్త్ర హేమన్ డ్రాప్ సహకారంతో, అప్పుడున్న తుకారాం కలెక్టర్ గారి సహకారంతో, అప్పటున్న ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ కలెక్టర్ కానీ ఐటీడీఏ చైర్మన్ తోటి ఆ రోజు నుంచి ఈ- ఈ రోజు దాకా పునా సాల్తా గోండ్వానత పునా సాల్తా జయ జయకార్ అని ఈ కార్యక్రమం ఆదివాసీ తొమ్మిది తెగల ప్రారంభ అవు- అవుతున్నది. ఇది గుస్సాడిగుట్టల తర్వాత ఆదిలాబాద్ అవుతున్నది. కావున కేంద్ర రాష్ట్ర పథకాలు మూడు వందల అరవై ఐదు రోజుల తొమ్మిది తెగలకు చేతపద విడుదల చేయాలని రైస్ సెంటర్ మరి గోండ్వానా ఒక పిలుపు. మరియు అలాగే మూడు వందల అరవై ఐదు రోజుల ఆదివాసీ తొమ్మిది తెగల వాళ్లకు సుఖ సంతోషం, ఆదివాసీ క్రాంతివీర్ ఆశా సాధన కొరకు కానీ గోండ్వాన దేవత హిరాసుక పహాడి కుపార్లింగ జంగోరైతాడ్ అన్ని దేవతల సాక్షిగా కేంద్ర రాష్ట్ర పథకాల ప్రభుత్వం మాకు అభివృద్ధి వైపు తీసుకుపోతుంది. కావున మేము నిన్న కలెక్టర్ గారికి, ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి, ఎస్పీ గారికి వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాం. నేను వాళ్ళకు ఒకటే డిమాండ్ చేస్తున్నాను, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఆదివాసుల మీద ఈ రోజు దాకా కూడా మాతోటి చర్చ వేదిక చేయలేదు. చాలా బాధాకరం, చాలా సిగ్గుచేటు. నేను ఒకటే కాంగ్రెస్ టీఆర్ఎస్కు అడుగుతున్నా, నిజమైన ఆదివాసుల మీద ప్రేమ ఉంటే ముప్పై ఒకటి రోజున కేంద్ర రాష్ట్ర పథకాలు ఆదివాసులకు తొమ్మిది తెగల అందేటట్టు చేసే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. కాబట్టి రేపు సాయంత్రం ఆరు గంటలకు బస్టాండ్ ఎదురుగా హిరసుక పెంటన కాడ పూజా కార్యక్రమం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర పథకాల మీద చర్చ వేదిక ఉంటుంది. కాబట్టి ఆదివాసీ మేధావులు, రాజకీయ నాయకులు కానీ స్టూడెంట్ కానీ ఎవరన్నా కానీ ఈ ప్రోగ్రాంకు పునాసాల్తా జయజయకారి ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని హిరాసుక ఆదివాసీ జాగృతి సమితి తొమ్మిది తెగలకు పిలుపు పిలుపుని.